మరి ఆగస్టు 22వ తారీఖునే ఏదైతే యానాం ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ మధ్యలో ఉన్న ఓఎన్జీసీ పైప్ లైన్ బ్లాస్ట్ అయ్యి మరి యానాం ప్రజలు, మన ముమ్మిడివరం నియోజకవర్గంలో ఉన్న తాళ్ళరేవు మండల ప్రజలు దగ్గరలో ఉన్న ధనియాల తిప్ప, సావిత్రి నగర్, భైరవపాలెం, తీర్థాలమొండి, అదేవిధంగా గోగుల్లంక, భైరవలంక, గ్రాంట్ వాసులు అందరూ కూడా భయభ్రాంతులకు గురయ్యారు. ఎందుకంటే ఓఎన్జీసీ పైప్ లైన్ బ్లాస్ట్ అయ్యి పెద్ద ఎత్తున మంటలు రావడం వల్ల ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా పెద్ద కొండల్లో మంటలు రావడం వల్ల చాలా ఇబ్బంది పడ్డారు. ఆ రోజే పెద్దలు కృష్ణారావు గారు మేము కూడా మరి కలెక్టర్ గారి దృష్టికి, ఓఎన్జీసీ దృష్టికి తీసుకురావడం జరిగింది. ఏదైతే నష్టం జరిగిందో ఆ నష్టాన్ని భర్తీ చేయాలి. ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వారందరికీ దీనివల్ల ఆ చుట్టుపక్కల ఉన్న ప్రాంతం అంతా కూడా మరి చేపలు కానీ, పీతలు కానీ, రొయ్యలు కానీ పూర్తిగా చచ్చిపోవడం జరిగింది. చిన్న పరిగి దగ్గర నుంచి 11-14 కేజీల చేప వరకు కూడా చచ్చిపోవడం జరిగింది. దాని మీద కలెక్టర్ గారు ఓఎన్జీసీ చెప్పడం, వారు కూడా కలెక్టర్ గారు కూడా ఏదైతే సెంట్రల్ ఫిషరీస్ ఉన్నారో డాక్టర్ జో అని సిఎంఈఆర్ఐ ఆయన సైంటిస్ట్, ఆయన కూడా క్షుణ్ణంగా ఈరోజు ఏదైతే నష్టం జరిగిందన్నది పూర్తిగా అధ్యయనం చేసి ఈ ఏదైతే ఆయిల్ సంస్థలు ఉన్నాయో ఓఎన్జీసీ, రిలయన్స్ వల్ల అక్కడున్న వాటర్ క్వాలిటీస్ కానీ, ఆ గోదావరి మట్టునున్న మట్టిని కూడా ట్రై చేసి టెస్ట్ చేసి దాంట్లో ఉన్న లోపాలన్నీ కూడా చెప్పడం జరిగింది. గత 10 సంవత్సరాల నుంచి యావరేజ్గా చూసుకుంటే రోజు రోజుకి ఈ ఏదైతే చేపల సంపద ఉందో అదంతా కూడా తగ్గిపోతూ వస్తుంది. అదేవిధంగా పొల్యూషన్ కూడా విపరీతంగా పెరిగింది. ఏదైతే కొన్ని జాతులు కూడా కనిపించకుండా పోయే పరిస్థితి ఉంది కాబట్టి మరి ఏదైతే ఆయిల్ కంపెనీలు వచ్చినాయో దానివల్లే ఇదంతా నష్టం జరుగుతుంది. కాబట్టి ఆ లైవ్లీహుడ్ ఏదైతే మత్స్యకారులు ఉన్నారో వారందరినీ ఆదుకోవాలి. అదే కాకుండా చుట్టుపక్కల ఉన్న మత్స్యకారులు కానీ కులాలు కూడా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు కూడా భయభ్రాంతులకు గురవుతున్నారు కాబట్టి వారిని కూడా ఏ విధంగా ఆదుకోవాలన్నది మరి కలెక్టర్ గారి దృష్టిలో పెట్టాం. క్లియర్గా డేటా అంతా కూడా ఇచ్చారు. ఇంకొక 10 రోజుల్లో, వారం రోజులు 10 రోజుల లోపు పూర్తి డీటెయిల్స్ డేటా తయారవుతుంది. అప్పుడు ఓఎన్జీసీని కొంచెం కూర్చోబెట్టి ఏ విధంగా దాన్ని పర్సూ చేయాలి, ఏ విధంగా కాంపెన్సేషన్ ఇవ్వాలి, ఏ విధంగా ఆదుకోవాలన్నది మరి ఇప్పుడు దాకా సుమారు 2 గంటల పాటు మరి కలెక్టర్ గారు, పెద్దలు కృష్ణారావు గారు, మేము, ఆ డాక్టర్ల జో గారు ప్లస్ వాళ్ళ బృందం ఏదైతే ఫిషరీస్ డిపార్ట్మెంట్ అన్నారో వారందరూ కూడా సుదీర్ఘంగా 2 గంటలు చర్చించి దీని మీద ఒక చర్చకు వచ్చాం. తొందరలో పూర్తి రిపోర్టు 10 రోజుల్లో వస్తుంది కాబట్టి దాన్ని బట్టి ఓఎన్జీసీని కూడా కూర్చోబెట్టి ఏ విధంగా వీళ్ళందరికీ నష్టపరిహారం ఇవ్వాలన్నది కలెక్టర్ గారు కూడా ఆదేశాలు ఇస్తామని చెప్పారు. ఇది ప్రభుత్వం దృష్టికి కూడా తీసుకెళ్తాం. మరి ఈరోజు ఏదైతే భయభ్రాంతులకు గురయ్యారో అందరినీ ఆదుకోవాలనే ఉద్దేశంతో మరి ఆ రోజు పెద్ద ఎత్తున వారందరూ వచ్చి మాకు చాలా నష్టం జరిగింది. ఈ నష్టం ఈ చచ్చిపోవడం వల్ల సుమారు సంవత్సరం దాకా మాకు సంపద కూడా రాదని చెప్పి పెద్ద ఎత్తున ఆందోళనలో ఉన్నారు. కాబట్టి తప్పనిసరిగా ప్రభుత్వం అదేవిధంగా ఈ ఓఎన్జీసీ సంస్థల నుంచే 100% వారందరికీ కాంపెన్సేషన్ ఇవ్వడానికి మా సాయశక్తిలో కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటున్నాం.